రక్షణ ఎవరికి వస్తుందంటే మామూలుగా మనమైతే గుడికి వచ్చే వాళ్ళకే వచ్చింది అంటాం కదా. బైబిల్ పట్టుకొని ప్రార్థనలకు ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడ వాలిపోతూ ఉంటాం కొంతమంది. అంటే రాకూడదని కాదు, మంచిదే. కొంతమంది వస్తాం, అందరం వస్తాం, కూర్చుంటాం. అలాంటి వారికైనా రక్షణ కాదు. ఎవరికి రక్షణ అంటే ప్రభు ఇస్తున్న సమాధానం ఏమిటి? ఇరవై నాలుగవ వచనములో ఆ ఇరుకైన మార్గమున ప్రవేశింపుము, అనేకులు ఆ ద్వారమున ప్రవేశింప ఆ ఇరుకైన ద్వారమున మీరు ప్రవేశింపుడు.
అందుకు యేసు, ఇరుకైన మార్గమున ప్రవేశింపుము, అనేకులు ఆ ద్వారమున ప్రవేశింప ప్రయత్నింతురు.
ఏమిటి ఇరుకైన ద్వారము, ఇరుకైన మార్గము ఏమిటి? ప్రభు ఇస్తూ ఉన్నారు ఇరుకైన ద్వారము, ఇరుకైన మార్గము. ఇరుకైన ద్వారము లేక ఇరుకైన మార్గము ఏమిటి? ప్రభు చెప్పిన మాట ప్రకారం మన జీవిత విధానం, నీవు నేను జీవించే విధానం, క్రీస్తుతో నడిచే విధానం, ఆయనకు నచ్చిన విధానం ఇరుకైన మార్గము, ఇరుకైన ద్వారము.